నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాస్. ప్రక్కన మీరు చూస్తున్నటువంటిది ఎదురుగా మోడల్ స్కూల్, కర్నూలు రోడ్, గుత్తి. మరి వివరాలకు వెళ్తే మీరు అన్నీ కూడా చూస్తున్నారు, కొండలు, గుట్టలు. మరి ఈ ప్రాంతం అంతా కూడా మరి ఎందుకు, ఏమిటి, ఎలా అనే వివరాలకు వస్తే మనం ఇప్పుడు కర్నూలు రోడ్డు ప్రక్కన నుంచి చూస్తున్నాం. మొత్తం మీద చెట్లు చేమలు అనేటువంటి ప్రాంతం. మరి ఇందులో భాగంగా గత కొన్ని సంవత్సరాల క్రితం కొందరు ఈ ప్రాంతాన్ని ఆక్రమించి ప్లాట్లుగా విభజించి విక్రయాలకు కూడా పాల్పడ్డారు. అందులో భాగంగా సంబంధిత అధికారులు ఈ కొండ ప్రాంతంలోనే, అదిగో ఇక్కడే మీరు చూడండి, ఈ ప్రాంతంలోనే మరి ప్రభుత్వం యొక్క ఒకటి బోర్డు నాటారు. ఈ ప్రభుత్వ స్థలం ఇది, ఎవరు కూడా ఆక్రమించరాదు, ఆక్రమిస్తే తీసుకునేటువంటి చర్యలకు శిక్షార్హులు అనేటువంటిది బోర్డు రాసి ఉన్నారు. మరి కాలక్రమేణా మరి ఆ బోర్డుని కొంతమంది మాయం చేశారు. ఇక్కడ మరి గుత్తి పట్టణంలోని ఓ వీధికి చెందినటువంటి వారు ఈ యొక్క స్థలం మాదని, మా అనుభవంలో ఉండేదని కూడా వాదించారు. కాలక్రమేణా మరి ఆ బోర్డును కూడా ఎవరో తొలగించడంతో అధికారులు తిరిగి ఇక్కడ బోర్డు ఏర్పాటు చేయడానికి సాహసించడం లేదు. అయితే గుత్తిలో చాలా చోట్ల ఈ బోర్డులన్నీ కూడా మాయమైపోవడం సహజమవుతుంది. వాటిని అడ్డంగా పెట్టుకున్నటువంటి మరి మీడియేటర్లు, ప్లాట్ల యజమానులు అయితేనేమి వాటిపై మరి హక్కు ఉందని చెప్పి పేదలను బురుడా కొట్టిస్తూ లక్షలాది రూపాయలని దోచుకుంటున్న సంఘటనలు మరి రెవెన్యూ అధికారుల దృష్టికి అయితేనేమి కలెక్టర్ దృష్టికి వచ్చినటువంటి సందర్భాలు కొనసాగుతున్నాయి. మరి ఈ నేపథ్యంలో మరి ఇక్కడ ఉన్నటువంటి స్థలాన్ని ప్రభుత్వ అధికారులు మరి రక్షిస్తారా లేదా అనేటువంటిది $100 ప్రశ్న. అంతేకాకుండా పాఠశాలకు పడమర వైపున మీరు చూస్తున్నటువంటిది ఇటీవల బదిలీపై వెళ్ళినటువంటి తహసీల్దార్ ఓబులేసు విధులు నిర్వర్తించేంత వరకు కూడా ఖాళీ ప్రదేశంగా ఉన్నటువంటి ఈ స్థలంలో ఏకంగా సిమెంటు గోడను నిర్మించారు. మరి అదేవిధంగా ఈ ఖాళీ స్థలంలో కూడా కొన్ని సిమెంటు ఒక పిల్లర్లు కట్టారు. ఈ విషయంలో సంబంధిత అధికారులు మరి ఎటువంటి చర్యలు తీసుకొని ప్రభుత్వ స్థలాన్ని కాపాడతారో మీరే నిర్ణయించాలి.